ఎలా ఉందన్న big boss season eight?
ప్రస్తుతానికి అయితే మొన్నటిదా బానే ఉంది, ఇప్పుడైతే ఏం బాలా.
ఇది పెట్టినా టెన్ మినిట్స్ ఉంది నీకు.
Season eight
మా శేఖర్ బాషా లేడు.
నేను చెక్ ఇచ్చిందంట.
eliminated కదా, ప్రజల ఒక అభిప్రాయంలో ఎలిమినేట్ ఆయన.
ఎంత? టెన్ మినిట్స్ ఉంది, టెన్ సెకండ్స్.
ఎలా ఆయన అసలు ఓటింగ్ లో చివర లేడు. ఆయన ఆయన ఎలా వస్తాడు చెప్పండి?
యాభై వేలు ఇచ్చిందంట. అయినా
ఆయన టాప్ ఫైవ్ లో ఉండే పర్సన్ ఆయన. ఆ పోనీ ఓకే, బాబు పుట్టాడు సెంటిమెంట్ గా పోనీ చూస్తాకి పంపించాడు,
బాలకృష్ణది కూడా పెట్టినా చూడు.
బాలకృష్ణ అది ఈ మధ్యాహ్నం వచ్చింది అది.
వెనక్కి రావాలి. ఆయన వస్తేనే మేము చూస్తాం. మా శేఖర్ బాషా మాకు సీజన్ ఎయిట్ లో
తీసినావా?
అంటే వేరే ఛానల్లో చూసిన.
ఉంటేనే మేము మళ్ళీ చూస్తాం, లేదంటే మళ్ళీ సీజన్ నైన్ చూస్తాం.
బాలకృష్ణ ఏదో ఉందంట, అది పెట్టినా
శేఖర్ బాషా
ఎవరన్నారు?
గేమ్స్ పరంగా కూడా
ఇంకొకటి ఏంటంటే అల్లు అర్జున్ మీద దెంగిందని అని టాక్ ఉంది. అందుకనే అల్లు అర్జున్ ముందే
బిగ్ బాస్ కి అదే కదా అయిపోయింది ఇప్పుడు.
దాన్ని సపోర్ట్ చేస్తున్నారా?
ఆ సీజన్ ఎయిట్ కొంచెం అలా మేము చూసామంటే ఆయన ఆ చిన్న చిన్న జోకులు కానీ ఆ ఫన్నీ చేయటం వల్ల మేము చూసాం, చాలా బాగుంది.
చేసి గీతా ఆర్ట్స్ ఏది ఉంటే అన్ని సపోర్ట్ చేస్తాము, ప్రతి సినిమాలో మీకు ఛాన్స్ ఇస్తామని చెప్పేసి ఇస్తున్నారని ఒక టాక్. ఇప్పుడు ఎలా నెగిటివ్
ఇప్పుడు అసలు ఆయన లేని లోటు తెలుస్తుంది మాకు.
పుష్పకే చేసినదేమో
అది
పుష్పలో
డాన్సర్
ఇద్దరు పర్సన్ జోక్ లేదంటారా శేఖర్ బాషాకి?
చేసిందంట డాన్స్ అంటుండు దెంగిందంట వీడియో.
ముందుగా సోనియా, సోనియా ఉంది.
చెప్పిన వీడియో
ఆ అగ్గులు మాస్టర్, అగ్గులు మాస్టర్, కిస్సులు మాస్టర్ ఆ ఉంది.
ఓకే, అది
ఆ వల్ల కూడా కొంచెం అయిపోతుంది, లవ్ టైప్ లో వస్తుంది ఆ ఉంటే.
నీకు అన్నీ ఉన్నాయి బ్రో, మానిటైజేషన్ అయింది కాబట్టి ఏదైనా
కాకపోతే ఈయన ఉంటే కామెడీ టైప్ లో వస్తుంది. కానీ ఆయన లేని లోటు తెలుస్తుంది అబ్బా. అది
ఆయన ప్లేస్ రీప్లేస్ ఎవరు చేయలేరంటారా?
సరే వెళ్దాం. ఆయన టైం అవుతుంది.
ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు అస్సలు.
ఏం లేదు, పిల్ల బుడ్డమ్మకి కొంచెం దగ్గు జలుబు చేసినట్టు
మళ్ళీ స్కాన్ రావాలి అప్పుడు అంతే చేయటం అంటే అది.
తీసుకొని వెళ్తా నేను, కొంచెం కంటెంట్ తీసుకున్నాను.
ఆయన మరి వైల్డ్ వస్తే బెటర్ అనుకుంటారా?
ఇంత దూరం వస్తా పది పది రూపాయలు
ఆ
వైల్డ్ కార్డ్
చొప్పున నాకు ఛార్జింగ్ ఉంది.
తీయాలి తీయాలి. మనవాడు తీసుకున్నాను ఫైనల్.
ఆ ఆయన వస్తేనే చూస్తాం, లేదంటే చూడు.
ఏ రోజు అదే పెడతా, రోజు అదే
ఆయన కాకుండా ఎవరు వస్తే బెటర్ అనుకుంటారు?
ఆ
జానీ మాస్టర్ రోజు
కొంతమంది ట్రెండింగ్ నడుస్తుంది, యాదవరాజు గారి,
నాకొద్దు, ఎవరు వద్దు, శేఖర్ బాషానే కావాలి.
ఆ రోజు మూడు వేలు వస్తాయి చాలు.
రీతు చౌదరి గారు రావాలని,
అట్లా అట్లా.
ఇప్పుడు ఏది పోవట్లేదు కదా,
అసలు అనుకోవాలా మేము, అసలు అనే అనుకోవాలా.
అవును, నేను అనేది నిన్న పెట్టినా కదా జానీ మాస్టర్ మీద వాడితే మళ్ళీ
ఆ కావాలని బాబు దగ్గరికి పంపించడానికి చేశారని నేను అనుకుంటున్నాను. అది
మేము తగిలింది అనుకో ఆ రోజు ఒక కాంట్రవర్సీ
కృష్ణ
ఎవరు
కృష్ణ
ఆయన టాప్ ఫైవ్ లో ఉన్న పర్సనే కదా, టాప్ ఫైవ్ లో ఆయనే ఉంటాడు అనుకున్నాం, ఆయనే బయటకు వచ్చాడు, మళ్ళీ ఆయనే వచ్చి ఆయనే మళ్ళీ రావాలనుకుంటున్నాం. అది
వాయిస్ బాగుంటుంది చూస్తున్నారు.
యష్మి గారు, అలాగే చూసుకుంటే సోనియా గారు
విని విని అందరి వీడియోలు చూస్తే ఈయనది ఆరు నిమిషాలు మాట్లాడి ఆరు నిమిషాలు మూడు నిమిషాలు విన్నాం, యావరేజ్ డ్యూరేషన్ ఉంది ఈ వీడియో.
సోనియా
మొన్న ఫ్రేమ్ ఎంత బాగుంది అయింది వాళ్ళ ఆల్వేస్ సినిమాలో నైట్ లో మంచిగా ఒక పబ్లిక్ లో ఎవరో పర్సన్ వచ్చి మాట్లాడినట్టే ఉంది, ఒక రివ్యూవర్ మాట్లాడినట్టే.
చేస్తాను నేను కదా యష్మి.
ఆ?
మణికంఠని చివరి వరకు నేను నామినేషన్ చేస్తూనే ఉంటా ఎవ్రీ వీక్. నేను దానికి యష్మి గారు మళ్ళీ సపోర్ట్ చేస్తాను.
టైము ఒక టైం ఉంటది, ఆ టైం దాకా చేస్తది. ఆ టైం అయిపోయిన తర్వాత ఆయన ఆడుకుంటాడు అన్నమాట. అది
అమ్మ ముఖ్యమంత్రిని కలిసి తల్లి
ఇప్పుడున్న వాళ్ళలో గేమ్ బాగా ఎవరు ఆడుతున్నారు?
ప్రస్తుతానికి ఎవరు ఆడతలా, ఏదో ఆడుతున్నారంటే ఆడుతున్నారు అంతేగాని ఎవరు కరెక్ట్ గా ఆ
హరీష్ మీద పెట్టిన
నిఖిల్ మైండ్ తో మాట్లాడతాను.
నిఖిల్ ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు, మైండ్ గేమ్ ఏం కాదు. ఆయనకి ఏమనిపిస్తుంది ఆయన గేమ్ ఆడుకుంటూ పోతున్నాడు అంతే.
పబ్లిసిటీ అయిపోయింది.
ఆ
నిఖిల్ లవ్ ట్రాక్ నడుపుతున్నారు.
అందరూ నడుపుతున్నారు, ఆయన ఒక్కడే ఏంది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లో అందరూ లవ్ ట్రాక్ నడుపుతున్నారు.
చెప్పండి.
గేమ్ ఎవడు ఆడుతున్నాడు, ఎవడు ఆడతలా.
శేఖర్ బాషా కాకుండా మీ సపోర్ట్ ప్రెసెంట్ బెస్ట్ ఒకటి ఆయన కాకుండా.
మొన్న.
ఆయన కాకుండా సోనియా ఫస్ట్ నుంచి సోనియా, తర్వాత శేఖర్ బాషాకి వెళ్ళా, కానీ శేఖర్ బాషాకి బాగా రేట్ అయిపోయా అది.